యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మరియా ఆమె సహోదరి అయిన మార్త వారి గ్రామమైన బేతనియాలో నున్న లాజరు అను ఒకడు రోగి ఆయను ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు అతని అక్క చెల్లెండ్రు ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి ఏసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు కాదుగాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను ఏసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను అతడు రోగి అయ్యున్నాడని ఏసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను అటు పిమ్మట ఆయన మనము యూతయ్యకు తిరిగి వెళ్ళుదమని తన శిష్యులతో చెప్పగా ఆయన శిష్యులు బోధకుడా ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయన నడిగిరి అందుకు ఏసు పగలు పన్నెండు గంటలున్నవి కదా ఒకడు పగటివేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును కనుక తొట్టుపడడు అయితే రాత్రివేళ ఒకడు నడిచిన ఎడలా వాని ఎందు వెలుగులేదు గనక వాడు తొట్టుపడునని చెప్పెను ఆయన ఈ మాటలు చెప్పిన తరువాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు అతని మేలుకొలుప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు ప్రభువా అతడు నిద్రించిన ఎడల బాగుపడుననిరి యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పెననుకుని కావున యేసు లాజరు చనిపోయెను మీరు నమ్మునట్లు నేనక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను అయినను అతని యొద్దకు మనము వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పెను అందుకు దిదుమా అనుబడిన తోమ ఆయనతో కూడా చనిపోవుటకు మనమునూ వెళ్ళుదుమని తన తోడి శిష్యులతో చెప్పెను యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనిను బేతనియ ఎరుషలేమునకు సమీపమై ఉండెను దానికి ఇంచుమించు కోసెడు దూరము కనుక యూదులలో అనేకులు వారి సహోదరుని గూర్చి మార్తను మరియను ఓదార్చుటకై వారి యుద్ధకు వచ్చియుండిరి మార్త యేసు వచ్చిచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను కాని మరియా ఇంటిలో కూర్చుండి కూర్చుండియుండెను మార్త యేసుతో ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకనుగ్రహించునని ఎరుగుదునెను ఏసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో అంత్యదినము నా పునరుత్నమందు లేచునని ఎరుగుదునని అందుకు ఏసు పునరుత్నమును జీవమును నేనే నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి నీ చనిపోడు ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను ఆమె అవును ప్రభువా నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడువైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను ఆమె విని త్వరగా లేచి ఆయన యుద్ధకు వచ్చెను యేసు ఇంకనూ ఆ గ్రామములోనికి రాక మార్తా ఆయనను కలుసుకొనిన చోటనే ఉండెను కనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకుని ఆమె వెంట వెళ్ళిరి అంతట మరియా ఏసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు నేను ఆమె ఏడ్చుటయూ కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయూ చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతని ఎక్కడ ఉంచితిరని అడుగగా వారు ప్రభువా వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి యేసు కన్నీళ్లు విడిచెను కాబట్టి యూదులు అతనిని ఏలాగు ప్రేమించెనో చూడుడని చెప్పుకొని వారిలో కొందరు ఆ గ్రుడ్డివాని కన్నులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి యేసు మరలా తనలో మూలుగుచు యొద్దకు వచ్చెను అది ఒక గుహ దానిమీద రాయి పెట్టియుండెను యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త ప్రభువా అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పెను అందుకు ఏసు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనిను అంతట వారు ఆ రాయి తీసివేసిరి ఏసు కన్నులు పైకెత్తి తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును కాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచియున్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తినేను ఆయన ఆలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయినవాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడినవాడై వెలుపులకి వచ్చెను అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను యేసు మీరు అతని కట్లు విప్పిపోనీయుడని వారితో చెప్పెను కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూతులలో అనేకులు ఆయన ఎందు విశ్వాసముంచిరి కాని వారిలో కొందరు పరిసయుల యొద్దకు వెళ్లి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి కాబట్టి ప్రధాన యాజకులను పరిసయులను మహాసభను సమకూర్చి మనమేమి చేయుచున్నాము ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయిచున్నాడే మనమాయనను ఈలాగు చూచుచు ఊరకుండిన ఎడల అందరూ ఆయన ఎందు విశ్వాసముంచెదరు అప్పుడు రోమియులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి అయితే వారిలో కయపా అనోకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడయ్యుండి మీకేమీయూ తెలియదు ఈ జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను తనంతట తానే ఈలాగు కాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడయ్యుండెను గనుక యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయున్నాడని ప్రవచించెను కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపనాలోచించుచుండిరి కాబట్టి యేసు అప్పటి నుండి యూదులలో బహిరంగముగా సంచరింపక అక్కడ నుండి అరణ్యమునకు సమీప ప్రదేశములలోనున్న ఎఫ్రాయిమును ఊరికి వెళ్లి అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను గనుక అనేకులు తమ్మును తాము శుద్ధి చేసుకొనుటకై పస్కా రాకమునిపే పల్లెటూళ్లలో నుండి ఎరూషలేమునకు వచ్చిరి వారు యేసును వెదుకుచు దేవాలయంలో నిలవబడి మీకేమి తోచుచున్నది ఆయన పండుగకు రాడా ఏమి అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి ప్రధాన యాజకులను పరిశైలును ఆయన ఎక్కడ ఉన్నది ఎవనికైనను తెలిసియున్న ఎడల తాము ఆయనను పట్టుకునగలుగుటకు తమకు తెలియజేయవలెనని ఆజ్ఞాపించియుండిరి ఇంతటితో పదకొండవ అధ్యాయము ముగింపు